రెండోది ఏంటంటే శ్రీపర్రు మండలం మొత్తం పాడైపోయింది. ప్రతి గ్రామంలో చిచ్చెట్టాడు, ప్రతి గ్రామం పోనీ యాగలమెల్లి ఉంది, యాగలమెల్లి మొత్తం పొలిగిపోయింది, రోడ్డు మొత్తం పాడైపోయింది. కనీసం రిపేర్ ఏం చేయించారా? అది చేయలే, గ్రామస్తులు వేసుకున్నారు. అంటే మండలాఫీసులు నేను చెప్పాలిగా, మీరు చెప్తే చేస్తారుగా అంటే దాన్ని కూడా వదిలేశారు. ఈ రకంగా చేశారు. రెండోది ఏంటంటే మీకు ఎమ్మెల్యేగా పోటీ చేద్దామంటే టిక్కెట్ ఇవ్వలేదు అన్నాడు. ఎన్ఎస్ శివ ఫోన్ చేసి నేను 2 ఎకరాలు అమ్మేస్తానయ్యా, 50 లక్షలు ఇస్తాను, 50 లక్షలు నేను వడ్డీలే కట్టుకుంటాను, నెమ్మదంగా ఆయన తెస్తే నా డబ్బులు చేతి బాగా తీర్చుకుంటాను అని నాగరాజుకిను నమ్ము నాగరాజుకిను మన పిఏ శివబాబు చెప్పడం జరిగింది. అంటే నీ మీద బ్రాహ్మణుడు ఉంటే 50 లక్షలు ఇస్తాను అన్నాను, పొలం వేసి ఇండిపెండెంట్ పోటీ చేయమన్నా ఆగొద్దు, 50 లక్షలు నా పొలం వేసి ఇస్తాను అంటే నీ మీద బ్రాహ్మణం అంటే ఇదేనా నువ్వు చేసేది? ఇదేనా నువ్వు మాట్లాడి ఇలాంటి అక్రమాలు చేసేది? గ్రామాల్లో పాడైపోతున్నా నేను చెప్పడం ఏంటి, నా గ్రామాన్ని పెడుతుంది? నేను మండలం గురించి పార్టీ గురించి మాట్లాడుతామండి, మండలంలో జరిగి చెప్పడం అంటే నా గ్రామంలో నువ్వు పెడతామండి. అసలు ఈ రావడం ఒత్తడికి నాగరాజు అన్నవాడు మా ఊరు వచ్చి నువ్వు పెట్టవచ్చే పనే వచ్చింది. నన్ను చంపేస్తారా? చంపేయండి. గొర్రెపేటను పొడిచారు, ఎంపీ గారు. అలాగే మన ఎవరో కార్యకర్తను పొడిచారన్నారు, ఎంపీ గారు. అలాగే చంపేయండి. కానీ నా గొంతుకి నాగరాజుని దింపేసే వరకే నా గొంతుని ఆపలేవు. మరోసారి చెబుతా, నా గ్రామంలో ఏం జరుగుతుందో ఇంకోరు వెయ్యి కమిటీ నేసి తెలుసు, ఆ కమిటీకి నేనే పెడతానని ఖర్చు ఎంత నేను ఇస్తానన్నాను, నేను ఇస్తాను. చర్చిలో 20 సెంట్లు ఉంటే దౌర్జన్యంగా అది వైసీపీ ప్రభుత్వం, కాంగ్రెస్ ప్రభుత్వం, లేకపోతే టీడీపీ ప్రభుత్వం అంత గోండాయుధంగా మాట్లాడారు. 35 లక్షలు దిగజారిపోయి నా పరిస్థితి బాగాలేదు, 20 సెంట్లాగా ఉంది కదా ఇవ్వండిరానంటే రూపాయం అంటే ఏం చేయాలి? ఎవరితో చెప్పుకోవాలి? నా భార్య పిల్ల ఎక్కడికి వెళ్ళావు, ఏం చేయాలి? అదే కాదు, ఇంకో వీడియోలో ఎవరిని కొట్టారు గుత్తకు చెప్తా. అందరికీ నమస్కారం. మరి నా పెద్ద కొడుకు దినేష్ బాబును బలి చేశారు. అలాగే ముఖేష్ బాబును బలి చేశారు పార్టీ కోసం. అలాగే శివసారథని నా కొడుకు, ఆడు కూడా నా కొడుకుని చెరువు ముంచారు. కాళేశ్వరంలో ముంచి లేప ముంచి లేప ఆ రకంగా చేశారు వైసీపీ. ఆడు వదిలేతే నలుగురు కొడతాడు. కానీ ఆ ముంచింది ఎవడో ప్రసాద్ అన్న కొడుకే, ప్రసాద్ అన్న కొడుకే. అటువంటి వాళ్ళు కంపు కాస్తావా? వైసీపీ వాళ్ళు కంపు కాస్తావా? కొండగాడు పైనుండి సద్దా చూతాం. మీ నాన్న ఏమని చేస్తే నా కొడక చంపేస్తాం, ప్రాణాలతో వదిలేస్తాం అని చెప్పేసి వార్నింగ్ ఇచ్చారు నా కొడుకు. అంత ఘోరంగా చేశారు వైసీపీ వాళ్ళు. అంటే నా కుటుంబం అంతా తెలుగుదేశం పార్టీలో ఉంటా బలైపోరా? నా పెద్ద కొడుకు బలైపోయాడు, చిన్నోడు బలైపోయాడు, ఇంకా చిన్నోడు బలైపోతానికి నన్నే మంచమే పడేశారు వైసీపీ వాళ్ళు. ఈ రకంగా మేము జీవితం అంతా ఇంతేనా? కానీ ఎమ్మెల్యే గారు తెలుసుకుని, ఇప్పటికైనా తెలుసుకుని మీ కమిటీ నేసి తొందరగా తెలిసిపోతే శ్రీపర్రు సర్వనాశనం నాగరాజు. నాగరాజు నీకు ఒకటే చెబుతున్నా, అన్ని గ్రామాల్లో చిచ్చెట్టావు, నన్ను కూడా చంపేస్తాను బెదిరించావు. అయినా నేను ఎక్కడా కూడా నేను మాట వచ్చినా నడవలేకుండా కూర్చొని మాట్లాడుతానంటే నువ్వు చేసిన అక్రమాలు వెంటనే నిన్ను గద్దె దింపాలి. ఇంకా మనిషిని కొలేట్లో గవర్నర్ని ఎక్కించమని ఇంతకుముందే చెప్పాను, చెప్పాలి. ఎమ్మెల్యే గారు మరోసారి మరోసారి హెచ్చరిస్తున్నా, కమిటీనేసి నిజ నిజాలు తెలుసుకుని న్యాయం చేయమని చెప్పి కోరుతాను. అంతవరకు నేను శ్రీపర్రులో అడిగి పెట్టను, నేను మాట్లాడ మాత్రం ఆపను. ఏం జరిగిందో మీరు చెప్పే వరకు వదలను. అందరికీ నమస్కారం.